హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే ఒక హెల్దీ ఫుడ్ ప్రిపేర్ చేయబోతున్నాను. ఫుడ్ కాదండి, పౌడర్ అన్నమాట. అందుకోసం అయితే నేను 5 కిలోల రాగులైతే తీసుకున్నానండి. ఇలా శుభ్రంగా కడుక్కోవాలి రాగులనైతే. ఈ పౌడర్ని 6 నెలల పిల్లవాటి నుంచి 60 ఏండ్ల ముసలి వాళ్ళ వరకు అందరూ తీసుకోవచ్చు. పిల్లలకైతే సరి రూపంలో చేసి పెడతారు, పెద్దవాళ్ళైతే గంజి అంటే అంబలి కాంచుకొని తాగుతారు. రాగుల్లో కాల్షియం శాతం ఎక్కువ ఉంటుంది కదండి. రాగులు తినడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిది. చాలా హెల్దీ ఫుడ్ రాగులైతే. వెయిట్ లాస్ కావాలి అనుకునే వాళ్ళు, ఇంకా గ్యాస్ట్రిక్ ఉన్న వాళ్ళు, డయాబెటిక్ ఉన్న వాళ్ళు, దాంతోపాటు కాల్షియం శాతం తక్కువ ఉన్న వాళ్ళు, వాళ్ళు వీళ్ళు అని కాదండి, అందరూ అయితే తాగొచ్చు. చాలా హెల్దీ డ్రింక్ అన్నమాట ఇది. రాగులనైతే ఒక ఓవర్ నైట్ నానబెట్టి ఇలా కాటన్ క్లాత్లో అయితే ముడిపట్టి పెట్టేస్తే ఇలా మొలకలు అయితే వస్తాయండి. మొలకలు వచ్చిన రాగుల్ని ఎండకైతే పోసుకోవాలి. ఎండిన తర్వాత రాగులతో పాటు నేను ఇంకా ఇందులోకి ఏమేమి వేస్తానని వీడియోలో చెప్పానండి. అన్నింటినీ వేయించి అయితే పౌడర్ కొట్టుకొచ్చుకోవాలి. చాలా హెల్దీ డ్రింక్, ట్రై చేయండి.
మనము రాగులనైతే బాగా కడిగి నేమి మొలకట్టి ఎండబెట్టి పెట్టుకున్నాం కదండి. ఈ రాగులనైతే వేయించుకోవాలన్నమాట. 4 కిలోల రాగులు అయితే తీసుకున్నాను. ఇది మొలకట్టిన రాగులు. వాటితో పాటు కావాల్సినవి సజ్జలు, బాదాము, గోధుమలు, ఉలవలు, ఎండు ద్రాక్ష, గుమ్మడి గింజలు, దాంతోపాటు మంచి నువ్వులు, ఈ 2 సీడ్స్ అన్నమాట. ఇంకా గోడంబి కూడా కావాలి. గోడంబితో పాటు ఉద్దిపప్పు, శనగపప్పు, పెసరపప్పు కూడా ఒక కాలు కిలో కాలు కిలో అయితే వేస్తాను. ప్రస్తుతానికి ఇప్పుడు లేదు, తీసుకొని వచ్చి అయితే వేస్తాను. ఇవన్నీ వేయించి అయితే పెట్టుకుందాం. బాగా వేయించి పెట్టుకుని అయితే మిషన్ కొట్టుకోరావాలి. రాగులు మొత్తం వేయించుకున్నానండి. ఇప్పుడు గోధుమలు అయితే వేయించుకుందాము. వీటన్నిటినీ కూడా శుభ్రంగా కడిగి ఎండబెట్టి పెట్టుకున్నాను. ఇప్పుడు సజ్జలు అయితే వేయించుకుందాము. గుమ్మడి గింజలు అయితే వేసి వేయించుకుందాము. మంచి నూగులు అయితే వేసి వేయించుకుందామండి. ఇప్పుడు బాదం గింజలు అయితే వేసి వేయించుకుందాం. ఇప్పుడు ఈ సీడ్స్ అయితే వేసి వేయించుకుందాం. ఇప్పుడు అవిసె గింజలు అయితే వేసుకుందామండి. వేసి బాగా వేయించుకుందాం. ఇప్పుడు ఉలవలు అయితే వేసి వేయించుకుందామండి బాగా. ఇప్పుడు ఎండు ద్రాక్ష అండి, విత్తనాలు వలిసేసి అయితే ఇలా సన్నగా, ఎండు ఖర్జూరం అండి, విత్తనాలు అయితే తీసేసి ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. వీటిని కూడా కాస్త అయితే వేడి చేసుకోవాలి. షార్ట్. ఇప్పుడు 100 గ్రాముల జీలకర్ర అయితే వేసుకుందాం. వేసి బాగా వేయించి వేసుకుందాం. శనగపప్పు అయితే వేసి వేయించుకుందాం. పెసరపప్పు అయితే వేసి బాగా వేయించుకుందాము. ఇప్పుడు కందిపప్పు అయితే వేసుకుందాము.
కందిపప్పును కూడా బాగా దోరగా అయితే వేయించుకుందాం. ఇప్పుడు కందిపప్పు అయితే వేసుకుందాము. కందిపప్పును కూడా బాగా దోరగా అయితే వేయించుకుందాం. ఇవన్నీ వేయించుకున్నాం కదండి. ఇలాగే కాసేపు అయితే వదిలేసి బాగా చల్లారిన తర్వాత అయితే పోయి మిషన్కి అయితే వేసుకురావాలి. అది కూడా రాగిపిండి లాగా కాదు, 1కి 2 సార్లు అయితే బాగా మెత్తగా అయితే కొట్టించుకొచ్చుకోవాలి.
చల్లారిన తర్వాత ఇలా మిషన్కి అయితే పట్టించుకొచ్చుకున్నానండి. జల్లెడి పట్టు అయితే బాక్స్లోకి వేసి పెట్టుకున్నాను. ఇంకా రోజు అయితే ఒక గ్లాస్ నీళ్ళు పోసుకోవాలి. అందులో హాఫ్ గ్లాస్ వాటర్లోకి ఒక 2 టేబుల్ స్పూన్ల పౌడర్ని అయితే వేసి బాగా మిక్స్ చేసుకొని మసులుతున్న ఎసర్లేకి పోసుకొని చిటికెడు ఉప్పు వేసుకొని దించేసుకుంటే అంబలైతే రెడీ అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఉంటానండి, బాయ్.